గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. గురుచరిత్ర పారాయణం చేయాలంటే ఏ పుస్తకం తీసుకోవాలి, ఎక్కడ దొరుకుతాయి, అలాగే నియమాలేమిటి, గ్రహదోషాలు తొలగడానికి అలాగే కోరికలు తీరడం కోసం గురుచరిత్ర పారాయణం చేయమని చెబుతున్నారు. దాని గురించి వీడియో చేయండి అని అడుగుతున్నారు. ఈరోజు ఈ వీడియో మీరు కూడా గమనించండి.
నా దగ్గర గురు చరిత్ర 3 వర్షన్స్ ఉన్నాయండి. ఇవన్నీ చదవడానికి సమయం తీసుకుంటుంది కాబట్టి ఇవన్నీ చదివాక అప్పుడు వీడియో చేద్దామని నేను ఈ వీడియో చేయడము చాలా లేట్ చేశాను. ఇందులో ఒక గురు చరిత్ర గ్రంథమేమో మన శంకరమఠం వాళ్ళది, కంచి చంద్రశేఖర సరస్వతి స్వామి వారు రాయించిన బుక్ ఇది. అలాగే ఇంకొక గురు చరిత్ర ఏమో గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారిది. అలాగే ఇంకొక గురు చరిత్ర చిన్న బుక్ అండి, లోకల్ రచయితది ఈ బుక్. సరే, ఇంతకీ ఈ పుస్తకాలు ఒక్కొక్క గ్రంథంలో ఏముందో కూడా మీకు కాస్త వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ గురు చరిత్ర తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రుల వారు రచించారండి. ఈ బుక్కు శాస్త్రాల పురాణాలలోనిదే. బ్రహ్మాండ పురాణ అంతర్గతంగా ఉన్న శ్రీ దత్త మహాత్యం ఏదైతే ఉంటుందో అది శ్లోకాలు మరియు తాత్పర్యంతో, శ్లోకము అంటే వేదవ్యాస మహర్షి విరచిత శ్లోకము తాత్పర్యంతో ఈ పుస్తకం అంతా కూడా ఇచ్చారు చూడండి. బ్రహ్మాండ పురాణ అంతర్గతంగా ఉన్న గురు చరిత్ర లేదా దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర శ్లోక తాత్పర్యాలతో ఇచ్చారు. ఇది శంకరమఠం వారు ప్రచురించారు. కంచి చంద్రశేఖర సరస్వతి స్వామి వారి అనుగ్రహంతో ఆదేశంతో ప్రచురించారట. అలాగే స్టార్టింగ్లో దత్తాత్రేయ స్వామి ఉపాసన ఎలా చేయాలి, పూజ ఎలా చేయాలి, అలాగే వారిని ఆరాధించడానికి కొన్ని శ్లోకాలు స్తోత్రాలు కూడా అనుగ్రహించారు. ఈ గ్రంథం అథెంటిక్ బ్రహ్మాండ పురాణంలో నుండి వేదవ్యాస మహర్షి విరచితమైన గ్రంథం అండి. మూల శ్లోకాలు తాత్పర్యాలతో సహా ఉంటుంది. ఈ గ్రంథం మీకు కావాలనుకుంటే ఎవరైనా సరే శంకరమఠం వాళ్ళని ఒకసారి సంప్రదించండి. ఇది కాస్త ఓల్డ్ వర్షన్ కూడా బయట పుస్తకాల షాపులో దొరుకుతాయో లేదో తెలియదు కాబట్టి శంకరమఠం వాళ్ళని సంప్రదించి ఈ పుస్తకం తెప్పించుకోండి. రచయిత శ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రుల వారు. ఇది అథెంటిక్ గురు చరిత్ర. ఇహ రెండో శ్రీ గురు చరిత్ర ఏమిటంటే గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారిది. ఇది కూడా దేశవ్యాప్తంగా మంచి ప్రాచుర్యంలో ఉంది. ఇదేమిటంటే వాళ్ళు పైనే రాశారు, ఓవి ఛందోబద్ధమైన మరాఠీ మూలమునకు విధేయాత్మకమగు తెలుగు భావానువాదము. అంటే ఇది ఒరిజినల్ సంస్కృత మూలంలో లేదు. మహారాష్ట్ర వాళ్ళు వాళ్ళ ప్రాంతీయ భాషలో చదువుకునేవాళ్ళు రాసుకొని అవన్నీ సేకరించి మరాఠీ భాషలో శ్రీ గంగాధర సరస్వతి అనేవారు రచించారట. దాన్ని మహారాష్ట్ర ప్రాంతం వాళ్ళు చదువుకునేవాళ్ళు. దాన్ని తెలుగులోనూ ఇంకొన్ని భాషల్లో కూడా గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారు మరాఠీ మూలాన్ని వేరే రకరకాల ప్రాంతాల్లో ప్రాంతీయ భాషల్లో అనువాదం చేసి పుస్తకాలు ప్రచురించారు. ముందు మాటలో ఆ విషయాలన్నీ రాశారు కూడా. మహారాష్ట్ర ప్రాంతంలో ఎవరికి వాళ్ళు రాసుకొని ఆ ప్రాంతంలో పుట్టిన కొందరు గురువులు, అవధూతల గురించి, వాళ్ళ కథలు, మహిమలు, లీలల గురించి ఎవరికి వారు రాసుకొని అప్పట్లో చదువుకునేవారట. ఆ సంకలనాలన్నీ కూడా మరాఠీ భాషలో ఉన్నవి తీసి అవన్నీ ఒక పుస్తకంగా ప్రచురించారట. ఆ వివరాలన్నీ కూడా ముందు పేజీలో ఉంటాయి, గమనించండి. ఇందులో దత్తాత్రేయ స్వామితో పాటు నృసింహ సరస్వతి స్వామి, గాణుగాపురము, వాటి లీలలకు సంబంధించిన వివరాలన్నీ ఉంటాయి ఇందులో. అలాగే పారాయణం చేయడానికి పాటించాల్సిన నియమాలు, అంటే కోరికలు తీరడం కోసము, అలాగా గ్రహదోషాలు పోవడం కోసము ఎప్పుడు పారాయణం చేయాలి, ఎప్పుడు పారాయణం చేయకూడదు, ఈ వివరాలన్నీ ముందే ఇచ్చారు. మిగతా అంతా కూడా తెలుగు వ్యాఖ్యానమే ఉంటుంది, సంస్కృత శ్లోకాలు ఎక్కడా ఉండవండి. ఎందుకంటే ఈ మరాఠీ వ్యాఖ్యానానికి సంస్కృత శ్లోకాలు అథెంటిక్గా ఎక్కడా లేవు. మహారాష్ట్ర వాళ్ళు వాళ్ళ ప్రాంతీయ భాషలో చదువుకునే వాళ్ళు దాన్ని ఇప్పుడు అన్ని భాషల్లోనూ ఒక గ్రంథంగా తీసుకొచ్చారు. కాబట్టి ఈ గురు చరిత్రలో సంస్కృత శ్లోకాలు, అలాగే బ్రహ్మాండ పురాణాంతర్గతంగా వేదవ్యాస మహర్షి ఏది రచించారో ఆ వివరాలు కానీ ఇందులో ఉండవు. ఇది మహారాష్ట్ర వాళ్ళు వాళ్ళ ప్రాంతీయ భాషలో చదువుకునే మరాఠీ భాషలో ఉన్న గురు చరిత్రని ఇప్పుడు ఎన్నో భాషల్లో తర్జుమా చేశారు. అది తెలుగులో కూడా దొరుకుతుంది. గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారి గురు చరిత్ర ఇది. ఇంకొక గురు చరిత్ర మన తెలుగు వాళ్ళ ఇక్కడ లోకల్లో చదువుకునేది, ఇక్కడ ప్రాంతీయ రచయిత రచించినది. ఇందులో కూడా ఎక్కడ సంస్కృత శ్లోకాలు ఏమి కనపడవు, ఒక బుక్ చదివేసినట్లుగా చదివేసుకోవచ్చు. ఏదైతే ఈ మహారాష్ట్ర భాషలో గురుచరిత్ర ఉందో దాన్ని బాగా తగ్గించేసి వీలైనంత కుదించి తేలికగా చదివేసుకోవడానికి అనుకూలంగా ఈ పుస్తకము రాసేసారు. ఇక్కడ మన ప్రాంతీయ భాషలో తెలుగులో ఉన్న బుక్ ఇది. నేను ఈ మూడు వర్షన్స్ చదివేశానండి. శంకరమఠం వారు ప్రచురించినదే ఏమో ఒరిజినల్ బ్రహ్మాండ పురాణ అంతర్గతంగా వేదవ్యాస మహర్షి విరచితమైన మూల సంస్కృత శ్లోకాలతో కలిపిన గురు చరిత్ర, అంటే దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర ఇందులో ఉంటుంది. ఇదేమో మహారాష్ట్ర వాళ్ళు లోకల్ వాళ్ళు చదివే గురు చరిత్ర. ఇందులో నృసింహ సరస్వతి స్వామి అని ఇంకా ఆ మహారాష్ట్ర ప్రాంతాలలో ఉండే కొందరు అవధూతల గురించి, ఆ దత్తాత్రేయ స్వరూపాలని వివరించి వాళ్ళ మహిమలు లీలలు వివరించి రాసిన గురు చరిత్ర ఇది. దీనికి సంస్కృత మూలం ఉండదు, మరాఠీ మూలమే తెలుగులో ఉంది. ఇది గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారిది. ఇది కూడా మరాఠీ వాళ్ళదే, తెలుగులో వీలైనంత కుదించి సరళంగా రాసేసిన పుస్తకం. ఇది మన ప్రాంతీయ లోకల్ బుక్కే కాబట్టి ఏ పుస్తకాల షాపులో అయినా తేలిగ్గా దొరుకుతుంది. ఈ బుక్ ఏమో గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారిది. భక్తి పుస్తకాలు దొరికే పుస్తకాల షాపులో దొరుకుతుంది. లేదనుకుంటే ఆన్లైన్లో అయినా ఆర్డర్ పెట్టి తెచ్చుకోవచ్చు. గీతా ప్రెస్ వారి ఒక వెబ్సైట్ ఉంటుంది, అందులోకి వెళ్ళి ఆర్డర్ పెట్టినా కూడా తెచ్చుకోవచ్చు. ఈ గురు చరిత్ర ఒరిజినల్ అథెంటిక్ దొరకడం కొంచెం కష్టం. చదువుకోవాలి అనుకునే వాళ్ళు శంకర మఠాల వాళ్ళని ఎవరైనా సంప్రదించి వారి సహకారంతో ఈ పుస్తకం తెప్పించుకొని చక్కగా చదువుకోవచ్చు.
ఇవి చదివితే కోరికలు తీరుతాయా అండి అంటే ధర్మబద్ధమైన కోరికని మీ ఇష్టమైన ఏ దైవమైనా తీరుస్తాడు. ఈ గ్రంథాల పట్ల శ్రద్ధ ఉన్న వాళ్ళు చక్కగా ఈ గ్రంథాలు కూడా చదువుకోండి. అలాగే గ్రహదోషాలు పోతాయా అంటే దత్తాత్రేయ స్వామి వారు ప్రబోధము చేసిన జ్ఞానము ఎవరి మెదడుకైతే ఎక్కుతుందో, అంతా కాకపోయినా సరే కొంత అయినా సరే జ్ఞాన సముపార్జన చేసిన జ్ఞానికి సంసారంలో ఉన్నా సరే సంసారం ఉండదు. అలాంటి జ్ఞానులపైన గ్రహాలు ఏమీ చేయలేవు. గ్రహాల ప్రభావం పెద్దగా ఉండదు. గ్రహ దోషాలు పోవడం అంటే అది. నా ఫాలోవర్స్కి నేను ఇచ్చే సలహా ఏంటంటే ఈ మహిమలు, మ్యాజిక్లు, లీలలు వీటి మీద శ్రద్ధ పెట్టకుండా చక్కగా దత్తాత్రేయ స్వామి వారు ఎలాంటి జ్ఞానాన్ని అందించారో, ఏం ఉపదేశం చేశారో దాన్ని చక్కగా సరళంగా వంట పట్టించుకుంటే, మనసుకెక్కించుకుంటే జ్ఞానము కలుగుతుంది. జ్ఞాన సముపార్జన చేసిన వాళ్ళు యోగులు అవుతారు. సంసారంలో ఉన్నా వాళ్ళకి సంసారం ఉండదు. గ్రహాలు, నక్షత్రాలు, దుర్ముహూర్తాలు, గండాలు అవన్నీ కూడా వాళ్ళపైన ప్రభావం చూపించవు. కాబట్టి దత్తాత్రేయ స్వామి చరిత్ర చదివినా, భగవద్గీత చదివినా జ్ఞానం కోసం ప్రయత్నం చేయాలి కానీ కోరికల కోసం కాదు. జ్ఞానం కలిగిన వాడికి, పరమాత్మ పాదాల యందు ప్రేమ ఉన్నవాడికి ధర్మబద్ధమైన అన్ని కోరికలు ఈడేరుతాయి, తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి తెలుసుకోవాలి, జ్ఞాన సముపార్జన చేయాలి, మంచి విషయాలు నేర్చుకోవాలి, మనసుకెక్కించుకోవాలి, మానవ జీవితం సార్థకం చేసుకోవాలి, సమయం వృధా చేయకుండా సాధన చేసుకోవాలి అనుకునే వాళ్ళు చక్కగా శ్రద్ధ పెట్టి గురుచరిత్ర చదివి దత్తాత్రేయ స్వామి వారు ఉపదేశం చేసిన జ్ఞానాన్ని అందుకోవడానికి ప్రయత్నం చేయడం వలన మానవ జన్మ చరితార్థమవుతుంది. మీకు ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.